నమస్తే, welcome to VEGHA nine NEWS. ఈ దేశంలో ఎన్నో వేల సంవత్సరాల నుండి మనిషిని మనిషిగా చూడకుండా స్వేచ్ఛ, సమానత్వం, విద్య, సంపద, కనీస ఆత్మగౌరవంకి చోటు పొందని మెజారిటీ మూలవాసులు అందరినీ ఈ మనుధర్మ శాస్త్రం పేరుతో అనగదొక్కిన పరిస్థితుల్లో భారత రాజ్యాంగం రూపంలో ఈ దేశ ప్రజలందరికీ ఆత్మాభిమానాన్ని అందించిన రోజు నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని గత కొన్నేళ్లుగా బాబాసాహెబ్ బాబా ఆలోచన విధానంతో కూడిన భావ సారూప్యత కలిగిన సంఘాలు, మేధావులు, ఉద్యమకారులు ఈ కార్యక్రమంలో నాస్తిక సమాజం, రామ్ ప్రభు, విజయ ఆనంద్, పీఓడబ్ల్యూ, బిఎస్ఐ సంఘాల ప్రతినిధులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉదయ్ భాస్కర్ గారు ప్రముఖ దళిత గీత రచయిత, గాయకుడు, అలాగే ఆంధ్రప్రదేశ్కి బహుజన కళామండలి స్థాపించినటువంటి వ్యవస్థాపకుడు. సో వీళ్ళందరూ వక్తలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని మీరందరూ జయప్రదం చేయవలసిందిగా మరొకసారి ప్రేమపూర్వకంగా భీమసేన వారి తరపున మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. సో దానికి సంబంధించి ఈ రోజు నుంచి క్యాంపెయినింగ్ ఉంటుంది కాబట్టి పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని మన డాక్టర్ ఆరోగ్యనాథ్ గారు, కేబీఆర్ అంబేద్కర్ గారు రిలీజ్ చేయవలసిందిగా కోరుచున్నాను.
ద్వారా అధ్యక్షుడిని. ఈరోజు రేపు ఇరవై మూడో తారీఖు ఆదివారం ఇదే అంబేద్కర్ భవన్లో రాజ్యాంగ దినం సందర్భంగా ఒక మహాసదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం ఈరోజు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమానికి వివిధ దళిత సంఘాల నాయకులు, అలాగే ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు, అలాగే ప్రజా సంఘాల నాయకులు హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈనాడు భారతదేశంలో పంత రెండు వేల పద్నాలుగు తర్వాత బీజేపీ పాలన వచ్చిన తర్వాత దళితుల మీద దాడులు పెరిగాయి. దళితులను అణగదొక్కే కార్యక్రమం మొదలైంది. నిన్నగాక మొన్న ఉత్తరప్రదేశ్లో ఒక ఐఏఎస్ ఆఫీసరు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఒక దళిత బాలిక మీద అత్యాచారం చేస్తే ఇక్కడున్న కూటమి ప్రభుత్వం కిమ్మనకుండా నోరు మెదపట్లేదు. కాబట్టి ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి, ఎవరికి అభివృద్ధి కోసం పనిచేస్తున్నాయో మీరందరూ గ్రహించాలని చెబుతూ, ఈ కార్యక్రమం ద్వారా భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడంతో పాటు దళిత ప్రజలు ప్రజా సంఘాలతో కలిసి మొత్తం ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలా ఒక మహోద్యమాన్ని నిర్మించడానికి, ఒక ఐక్యతాభావాన్ని తీసుకురావడానికి చైతన్యవంతం చేసే భాగంగానే ఈ సదస్సులు భీమసేన వారు జరుపుతుంది.
ప్రత్యేకంగా నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినం సందర్భంగా ఆ ముందు కానీ వెనక్కి కానీ వచ్చే ఆదివారం మహాసదస్సులు జరుపుతాం. ఎందుకనంటే ఈ దేశంలో భారత రాజ్యాంగం కాపాడుకోకపోయినట్లయితే ఈ ప్రజలు మరింత పేదవాళ్ళుగా తయారవుతారు, ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళుగా తయారవుతున్నారు. మీ అందరికీ తెలిసి ఈనాడు బీజేపీ మోడీ ఏం చేస్తున్నారంటే అదాని అంబానీలు పోషిస్తూ వాళ్ళకి వేల కోట్ల అప్పుల్ని మాఫీ చేస్తున్నారు. వాళ్ళకి అప్పుల రూపాన వాళ్ళకి రాయితీలు కల్పిస్తున్నారు. కానీ పేదవాళ్ళకి పథకాల పేరుతో పది రూపాయలు ఇచ్చినట్లయితే వీళ్ళు దాన్ని వేలెత్తి చూపి ఆ పథకాలు ఇవ్వడం వల్ల ప్రజలు ఈ అమాయ బద్దకస్తులు అవుతున్నారు. వాళ్ళకి ఇలాంటి పనిచేయదు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చేరి చెప్పి ఆ దళిత సంఘాలకు, దళిత ప్రజలకు, లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఉన్న ఫండ్స్లన్నింటినీ కూడా అభివృద్ధి పేరుతో రోడ్లు వేస్తున్నారు. కానీ ఆ దళిత పేదల్లో రోడ్లు మాత్రం ముట్టుకోవట్లేదు. అందుకే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం భీమసేన వారి తరపున, రేపు జరగబోయే ఈ కార్యక్రమం మొత్తం దళిత జాతిని మేల్కొల్పి మీ మీద ఉద్యమాన్ని చేయడానికి ముందుకొస్తుందని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం.
ఉత్సవాన్ని చాలా పవిత్ర పవిత్రమైనదిగా మనం భావించి నవంబర్ ఇరవై మూడు నవంబర్ ఇరవై మూడున మనం జరుపుకో జరుపుకోదలిచాము. ఈ జరుపుకునే క్రమంలో ఈ ఏరియాలో ఉన్న, అంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్న అందరు నాయకులు, అందరూ అందరూ కూడా దీంట్లో పాలు పంచుకునే క్రమం జరుగుతుంది. దీన్ని చాలా పవిత్రంగాను ప్రసిద్ధంగాను జరుపుకోవాల్సిందిగా మనం చేస్తాం. Thank you.